మన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా తిరుపతి పట్టణానికి రాష్ట్రంలో ఐదు నగరాలు అవార్డు వస్తే అందులో తిరుపతి కూడా ఒకటి రావడం, ముఖ్యంగా ఒక ఇంటికి యజమాని ఎలా అజమాయిషీలో ఉంటాడో, ఆ ఇంట్లో ఉన్న సభ్యులు ఎలా తీర్చిదిద్దాలో వాళ్ళ అదేవిధంగా మన కమిషనర్ గారు కూడా తీర్చిదిద్ది ఈ అవార్డును తిరుపతికి తేవడం చాలా సంతోషం. రాష్ట్రపతి మీ చేతుల మీదుగా అవార్డులు అందుకోవడం కూడా చాలా సంతోషం అనేసి కూడా, ఇది తిరుపతికి కమిషనర్ ఒకరికే కాదు, కార్మికులకే కాదు, ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఇది ఒక అదృష్టం అనేసి కూడా భావించుకుంటూ, మనం ఎలా శుద్ధంగా ఉంటామో, మన ఇల్లు ఎలా శుద్ధంగా పెట్టుకుంటామో అదేవిధంగా మన పట్టణాన్ని, మన పరిసర ప్రాంతాలని కూడా పరిశుభ్రతతో పెట్టుకుంటే రా మన తిరుపతి నగరం చాలా అద్భుతంగా తయారవుతుందనేసి కూడా తెలియజేసుకుంటూ, దానికి ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేయాలనేసి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క విజయోత్సవ సభ జరుపుకొని కష్టపడిన కార్మికులకు కార్మికులకు వాళ్ళకి బహుమతులు, వాళ్ళని సన్మానం చేయడం చాలా సంతోషం. మొన్న మన పంతొమ్మిదవ తారీఖున మన ముఖ్యమంత్రి గారు కూడా కలిసి స్వచ్ఛాంధ్రలో భాగంగా కపిలేశ్వర స్వామి ఆలయంలో పారిశుద్ధ కార్మికులతో కలిసి ఈశ్వర దేవాలయంలో కూడా పరిశుభ్రత చేయడం మనకంతా తెలిసిందే. ఆ రోజు కూడా ప్రజావేదికలో అవార్డు బహు మొమెంటోలు ఇవ్వడం, బహుమతులు ప్రదానం చేయడం, వారిని అభినందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన కార్పొరేషన్ పరిధిలో అందరికీ ప్రతి ఒక్కరు కూడా చేసిన ప్రతి ఒక్కరిని రమ్మని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ.